చూశారు కదా, ఫర్టిలిటీ అంటేనే ఫెర్టీ నైన్ అని అర్థం. ఇది India's best fertility hospital. Forty nine అంటే సంతానం, ఫెర్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to Qube T V. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను. మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తోంది. సో ఇందులో భాగంగా ఈరోజు ఒక మంచి బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను. మంచి అని ఎందుకు యూస్ చేశానంటే జస్ట్ రెండంటే రెండే ఐటమ్స్తో మంచి glowing skin, hundred percent glowing skin వస్తుంది. కాకపోతే నేను చెప్పే ఈ ఏవైతే ఉన్నాయో మీరు రెగ్యులర్గా చేయాలి. At least weekly three to four times, వీలు కాకపోతే కనీసం టూ టైమ్స్ అన్నా ప్రతిదీ ప్రయత్నించి చూడాలి. అప్పుడు ఒక నలభై రోజుల తర్వాతను నలభై ఐదు రోజుల తర్వాతను మీ చర్మం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. instant glow అని చెప్పిన ఏ ఐటమ్ అయినా తప్పకుండా ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది ఇది కూడా చక్కగా ఇన్స్టెంట్గా వస్తుంది, కాకపోతే నైట్ చేసుకోవాలి. అది ఎలాగనో ఇప్పుడు ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. సో ఓన్లీ టూ ప్రోడక్ట్స్తో మనం glowing skin, instant glowing, instant కాదు మామూలుగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఎప్పుడు డ్రై అయిపోతుంది స్కిన్, అంటే ఒక రకమైన జీవం లేకుండా మన స్కిన్ తయారవుతుంది. మనకి ఇలా ఇలా అంటే గీతలు ఏర్పడుతూ ఉంటాయి స్కిన్ మీద. ఇట్లా ఇలా ఇలా గీరగానే గీతలు ఏర్పడుతూ ఉంటాయి, బాగా డ్రై అయిపోతూ ఉంటుంది చాలామంది స్కిన్. సో అలాంటి వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్, ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. కాకపోతే రెగ్యులర్గా చేయండి. మీకు రెగ్యులర్గా కుదరదు, రెగ్యులర్గా కుదురుతుంది, పెద్ద ప్రాసెస్ ఏం కాదు కాబట్టి. ఇన్ కేస్ మీకు రెగ్యులర్గా కుదరట్లేదు అంటే అట్లీస్ట్ వీక్లీ ఒక త్రీ టైమ్స్ అన్నా ఇది ట్రై చేయడానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నిస్తే తప్పకుండా రిజల్ట్ అనేది మీ సొంతం అవుతుంది. జస్ట్ అలోవెరా జెల్, నేను చాలా వీడియోస్లో చెప్పినట్టుగా బయట నుంచి దొరికే అలోవెరా కాకుండా మనం ఇంట్లోనే హ్యాపీగా అలోవెరా పెంచుకొని దాని గుజ్జును తీసి కొబ్బరి నూనెతో కలిపి, నేను అది ఆ వీడియో చేసి మీకు అలోవెరా జెల్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను. సో అలా కుదరని పక్షంలో మంచి ప్రోడక్ట్ తీసుకోండి. అలోవెరాలో కూడా the best aloe vera gel ఏదైతే ఉంటుందో ప్రోడక్ట్, అది మీకు మీ స్కిన్కి ఈ అలోవెరా జెల్ పడుతుంది అనేవాళ్ళు ఆ అలోవెరానే, అంటే చాలా కంపెనీస్ ఉంటాయి కాబట్టి మీ స్కిన్ టోన్కి ఏది పడుతుందో అది తీసుకోండి, లేదా ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోండి. సో అలోవెరా జెల్, పాలు అండ్ కొంచెం నెయ్యి. సో వీటితో మనకి రెగ్యులర్గా డ్రై స్కిన్ కంప్లీట్గా పోతుంది, డెడ్ స్కిన్ పోతుంది. పింపుల్స్తో బాధపడే వాళ్ళకు కూడా సూపర్గా పనిచేస్తుంది. అంటే ఇప్పుడే స్టార్టింగ్ పింపుల్స్ స్టార్ట్ అవుతున్నాయి అనే వాళ్ళకి, అండ్ బ్లాకెట్స్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అనే వాళ్ళకి అమేజింగ్ పనిచేస్తుంది. ఇంకొకటి, నిద్ర సరిగా లేక డార్క్ సర్కిల్స్ ఏర్పడుతూ ఉంటాయి కళ్ళ కింద, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. జస్ట్ త్రీ ఐటమ్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఒక half spoon aloe vera gel తీసుకోవాలి. జస్ట్ హాఫ్ స్పూన్ సరిపోతుందండి. హాఫ్ స్పూన్ అనేది మీకు ఇంచుమించుగా ఒక వన్ వీక్ వరకు సరిపోతుంది. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు, ఇలా మిక్స్ చేసుకొని హ్యాపీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మీకు వన్ వీక్ సరిపోతుంది. ఇందులో హాఫ్ స్పూన్కి కరెక్ట్గా ఫోర్ స్పూన్స్ మనకి మిల్క్ పడతాయి. గుర్తుపెట్టుకోండి, ఇది వన్ స్పూన్ కాదు, హాఫ్ స్పూనే. హాఫ్ స్పూన్ అలోవెరా జెల్కి ఫోర్ స్పూన్స్ మీకు మిల్క్ పడతాయి. దీన్ని మిల్క్లో మిక్స్ అయ్యేలా ఇది కలిపేయాలి. సో కలపడం అస్సలు అలోవెరా అనేది ఎక్కడ కనపడకూడదు, ఇది పాలలాగా అయిపోవాలి. సో అలా కలపాలి. పాలల్లో కలిసిపోయేటట్టుగా ఇంచుమించుగా బాగా కలిసేలా మ్యాక్సిమం ఇది మొత్తాన్ని కలపాలి. మీకు బయట దొరికే అలోవెరాలో కొంచెం ఫుడ్ కలర్ అనేది కలుపుతారండి. యాక్చువల్గా ఇంత గ్రీనిష్గా మనం ఇంట్లో చేసుకునే అలోవెరా ఉండదు. ఉండకపోయినా కలర్ కలపకుండానే హ్యాపీగా వాడుకోవడం అనేది మంచిది. లేదా ఫుడ్ కలర్లో కాస్త బెటర్ కలర్ ఏది ఉంటుందో అది తీసుకొని అది వాడుకోవటం, అలా వాడుకోవటం అనేది ఓకే మనకి ఎక్కడ అలోవెరా దొరకకపోతే. బట్ ఈ మధ్య అందరూ ప్రతి ఇంట్లో కూడా అలోవెరా అనేది పెంచుకోవడం అనేది అది శుభసూచకం కూడా. మనకి ఆయుర్వేదిక్లో ఇంట్లో అలోవెరా పెంచుకోవటం అసలు మంచి మొక్కల్లో అలోవెరా కూడా ఒకటి. ఇంట్లో పెరట్లో హ్యాపీగా పెంచుకోవడానికే ట్రై చేయండి ప్రతి ఇంట్లో కూడా. మంచి ఆయుర్వేదిక్ మొక్క అది. అన్నిటికీ చాలా వరకు హెయిర్కి కానివ్వండి, హెల్త్కి కూడా, షుగర్ బీపీ ఉన్న వాళ్ళకు కూడా అలోవెరాతో చాలా మంచి మెడిసిన్స్ అనేవి చేసుకోవచ్చు. అది కూడా నేను కొన్ని వీడియోస్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఒరిజినల్ అలోవెరాతో మనం ఏమేం చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు ప్రోడక్ట్స్ అనేవి. సో ఇలా మొత్తం ఇలా కలిపిన తర్వాత బాగా కలిపితే చాలా అస్సలు అలోవెరా అనేది మీకు ఎక్కడా కనిపించదు. కనిపించనిదిగా మీరు కలుపుకోవాలి.
సో ఇందులో జస్ట్ వన్ డ్రాప్, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కన్నా కూడా తక్కువ, లైక్ ఎలా అంటే ఇప్పుడు స్పూన్ తీసుకోండి, నెయ్యి మనకి హాఫ్ స్పూన్ కన్నా కూడా జస్ట్ తక్కువ, ఎందుకంటే అలోవెరాలో కూడా కొంచెం మనకి ఆయిలీనెస్ అనేది ఉంటుంది కాబట్టి నెయ్యి ఏంటి అంటే మనకి మెరిసే చర్మం రావటానికి ప్యూర్ ఆవు నెయ్యి, ఇది కూడా మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ అండి. ఆ నెయ్యిలో కూడా ఆవు నెయ్యే వాడటానికి ప్రయత్నించండి. సో ఇది మనకి జస్ట్ అలా హాఫ్ స్పూన్లో హాఫ్ స్పూన్ అనుకోండి, అంటే ఒక వన్ బై ఫోర్ అలా తీసుకోవాలి. దాన్ని ఇందులో కలపాలి. నెయ్యి కూడా ఎక్కడా కనిపించకుండా మ్యాక్సిమం కలిసేలా కంప్లీట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మనం ఏదైనా ఒక కంటైనర్ దాంట్లో కానివ్వండి, ఇలా ఇలాంటి జార్ దాంట్లో కానివ్వండి, చక్కగా మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు ఈ లిక్విడ్ని. మనకు కావాలన్నప్పుడల్లా కొంచెం ఒక దాంట్లో ఇలాగే ఒక బౌల్లో తీసుకొని మనకి చక్కగా మసాజ్ చేసుకొని స్నానం చేయాలి. ఇది మ్యాక్సిమం నైట్ టైమే చేయండి, ఎందుకంటే మార్నింగ్ చేసి బయటికి వెళ్తే మళ్ళీ ట్యాన్ పట్టేస్తూ ఉంటుంది. సో నైట్ చేయటం వల్ల ఏంటి అంటే మనం బయటికి వెళ్ళము, నిద్రపోవడమే తప్ప ఇంకా వేరే పని చెయ్యం కాబట్టి నైట్. సో నైట్ నిద్రపోయే ముందు ఒక పది నిమిషాలు టైం కేటాయించుకొని మీకు డ్రై స్కిన్ కానీ, డెడ్ స్కిన్ కానీ, పింపుల్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ అలా ఏది ఉన్నా సూపర్గా యూజ్ అవుతుంది. సో ఇలా మిక్స్ అయిపోయిన దాంట్లో ఇలా ఒక కాటన్ బాల్ తీసుకొని జస్ట్ లైట్గా డిప్ చేయాలి, చాలా వచ్చేస్తుంది ఇలా. సో ఒక్క కాటన్ బాల్ ఎనఫ్, మనకు ఒక రోజుకి ఒక కాటన్ బాల్ అనేది సరిపోతుంది. సో ఇలా clockwise, anti clockwise face మొత్తం ఇలా మీ ఆయిలీ ఆయిలీనెస్గా అనిపిస్తుంది, ఫ్రెష్ లుక్ వస్తుంది. జస్ట్ ఒక్కసారికే ఫ్రెష్ లుక్ వస్తుంది. కాటన్ బాల్ కాటన్ బాల్ అని ఎందుకన్నానంటే మీకు కాటన్లో ఒక మృదుత్వం అనేది ఉంటుంది కాటన్తో రుద్దటం వల్ల. మనం చేత్తో రుద్దితే రఫ్నెస్ ఉంటుంది, అందుకని కాటన్ బాల్ అన్నాను. లేదా ఎనీ స్పాంజ్ కానివ్వండి, మనకి మేకప్ లో వాడతాం కదా అలాంటి స్పాంజ్ అయినా పర్వాలేదు. లేదా మీరు చేత్తో చేసుకుంటామంటే హ్యాపీగా చేత్తో చేసుకుని కొంచెం రఫ్నెస్ ఉంటుంది అని నేను కాటన్ బాల్ అని చెప్పాను. మీ అవైలబిలిటీ మీకు ఏది ఉంటే దాంతో. కాకపోతే ఇది ప్రాక్టికల్గా ప్రూవ్డ్ ఇది. సో ఆయుర్వేదిక్గా కూడా మంచి మెడిసిన్గా పనిచేస్తుంది స్కిన్కి. స్కిన్ డెడ్ స్కిన్ పోవటానికి కంప్లీట్గా ఇది బాగా పనిచేస్తుంది. సో ఇలా మీరు ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ కంప్లీట్గా ఇలా చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోండి. డైలీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఇలా చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. సో ఒకసారి ఇది కడిగేసిన తర్వాత ఎలా ఉంటుంది, స్కిన్ ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను మీకు. సో నేను కడిగేసాను కంప్లీట్గా, చూసారా? ఓన్లీ వాటర్తో కడిగేస్తే ఒక రకమైన ఆయిలీగా, మృదువుగా, అసలు స్కిన్ కూడా మెత్తగా ఇలా జారిపోతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే జారిపోయినట్టుగా ఉంటుంది. సో జస్ట్ ఒక కాటన్ టవల్ని కానీ ఇలా టిష్యూని కానీ తీసుకొని ఏది ఫోర్స్గా రుద్దటం, ఫోర్స్గా చేయటం అనేది మ్యాక్సిమం కరెక్ట్ కాదు స్కిన్కి. సో ఇలా అప్లై చేసిన తర్వాత దీని మీద జస్ట్ ఒక డ్రాప్, డ్రాప్ అంటే డ్రాప్, జస్ట్ అలా ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని మళ్ళీ నీట్గా అలా మసాజ్ చేసుకొని ట్యాప్ చేసి లీవ్ చేసేయండి. సో మీకు రిజల్ట్ అనేది ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది ప్రాక్టికల్గా. సో ఎంత అమేజింగ్ రిజల్ట్స్ అనేవి మీకు కనిపిస్తాయి అంటే రెగ్యులర్గా చేయండి ఇది. మీకు డెడ్ స్కిన్ ఉన్న, డార్క్ సర్కిల్స్ ఉన్న, పిగ్మెంటేషన్ ఉన్న, అసలు ఏది ఉన్న ఫేస్ మీద ఒక రకమైన మెరిసే చర్మం హండ్రెడ్ పర్సెంట్ సొంతమవుతుంది. జస్ట్ టూ అంటే టూ ప్రోడక్ట్స్తో మీకు అమేజింగ్ రిజల్ట్స్ ఉంటాయి. ఇలా స్టోర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. దగ్గర దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ డేస్ హ్యాపీగా స్టోర్ ఉంటుంది ఫ్రిడ్జ్లో. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ముఖ్యంగా నైట్ టైం చేయండి, ఎందుకంటే డే టైం చేయటం వల్ల బయటకు వెళ్తే మళ్ళీ ట్యాన్ పట్టేయడం అనేది జరుగుతుంది కాబట్టి నైట్ టైం అనేది సేఫ్. చూసారు కదా, ఓన్లీ అలోవెరా అండ్ పాలు, ఇవి రెండిటితోనే ఎంతటి మెరిసే చర్మం మీ సొంతమవుతుందో. ఇది రెగ్యులర్గా నైట్ చేసుకోండి. పిగ్మెంటేషన్ అంటాం కదా, అలాంటివన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతాయి. బ్లాక్ హెడ్స్ ఇలాంటివన్నీ కూడా దూరం అవుతాయి. ఇంకా వీలైతే కనుక కొంచెం ఆవిరి పట్టుకోవడం, నేను చెప్పాను కదా ప్రాక్టికల్గా చేసేటప్పుడు ఆవిరి పట్టుకునే ప్రయత్నం చేయండి. అమేజింగ్ రిజల్ట్స్ మీ సొంతం అవుతాయి. కాకపోతే ఖచ్చితంగా ప్రతిదీ కొంచెం లాంగ్ టైం చేసుకోవాలి. మనం హోమ్ మేడ్ ఏ అయినా ఇన్స్టెంట్గా అనేది రాదు. ఒకటి గుర్తుంచుకోండి, ఇన్స్టెంట్గా వచ్చింది ఖచ్చితంగా ఇన్స్టెంట్గానే పోతుంది. సో లాంగ్ టైం ఉండాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తూ ఉండాలి. ఒక నలభై నలభై ఐదు రోజుల తర్వాత చక్కటి మెరిసే చర్మం అనేది వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే క్యూబ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.